So welcome to ninth class. So last exercise, third problem. So in the adjacent figure, angle B is less than angle A and angle C less than angle D. Show that A D less than B C. Okay. ప్రక్కపటంలో angle B less than angle A మరియు angle C less than angle D అని ఇవ్వబడ్డాయి. అయితే A D less than B C అని మనం నిరూపించాలి. సో మనం నిన్న నేర్చుకున్నాం. ఏం నేర్చుకున్నాం? ఒక త్రిభుజములో పెద్ద కోణమునకు ఎదురుగా ఉండే భుజము చిన్న కోణమునకు ఎదురుగా ఉండే భుజము కంటే పెద్దది. ఓకే, సో దాన్ని బేస్ చేసుకుని, so English medium, the side opposite to bigger angle is bigger than the side opposite to the smaller angle. So అది నేర్చుకున్నాం. దాని నుండి ఇప్పుడు మనం చేద్దాం. చాలా ఈజీగా ఈ ప్రాబ్లం చేయొచ్చు మనం. ఇక్కడ సొల్యూషన్ స్టార్ట్ చేస్తున్నాం చూడండి. ఇప్పుడు మనం ఈ ప్రాబ్లంలో ఏం ప్రూవ్ చేయాలి, మనకి ఏమి ఇచ్చారు చూసుకోండి. Angle B less than A B అని ఇచ్చారు. Angle angle B less than angle A అని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు యాంగిల్ బి అంటే ఎక్కడ ఉంది? ఇక్కడ యాంగిల్ బి ఇక్కడ ఉంది. సో దీని ఆపోజిట్ సైడ్ ఏమొచ్చింది? ఓఏ వచ్చింది. అంటే ఖచ్చితంగా ఓఏ వచ్చి, సో ఇక్కడ మనం స్టార్టింగ్ చేద్దాం. By problem, so by problem by problem angle B is less than angle A. So this implies angle B కి ఆపోజిట్ సైడ్ ఏంటి చూసుకోవాలి. ఇప్పుడు మనం యాంగిల్ బికి ఆపోజిట్ సైడ్ ఏముంది? ఓఏ ఉంది. Therefore O A less than, so O A less than angle ఏకి ఆపోజిట్ సైడ్ చూసుకోవాలి. ఏముంది? ఓబి ఉంది, ఓబి. ఓకే, సో దీన్ని నెంబర్ వన్ అనుకుందాం. సో ఇంకా మనకి ప్రాబ్లం ఏమి ఇచ్చారంటే also also given also given also given angle C less than angle D. So సికి ఆపోజిట్ సైడ్ ఏముంది చూసుకోవాలి. ఇప్పుడు మనం సికి ఆపోజిట్ సైడ్ ఏముంది మనకి? ఓడి ఉంది. So O D is less than డికి opposite side చూసుకోవాలి, ఓసి.
So this is number two. Okay, ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే వన్ ప్లస్ టూ చేద్దాం. One plus two implies one plus two implies, so ఇక్కడ వన్ ఇక్కడ రాసుకుందాం, ఓఏ లెస్ దాన్ ఓబి అని రాసుకుందాం. దీని కింద టూ రాసుకుందాం, ఓడి లెస్ దాన్ ఓసి అని రాసుకుందాం. సో ఇప్పుడు ఈ రెండింటిని నేను యాడ్ చేస్తున్నాను. O A plus O D, O A plus O D is less than, ఈ రెండింటిని యాడ్ చేద్దాం, O B plus O C. So this implies, ఇక్కడ మీరు ఫిగర్లో అబ్జర్వ్ చేయండి, ఓఏ ప్లస్ ఓడి అంటే దేనికి ఈక్వల్, ఏడీకి equal. So this implies A D less than O B plus O C అంటే బీసీకి ఈక్వల్, బీసీ. సో ఇప్పుడు ఈ ప్రాబ్లం మనం ప్రూవ్ చేయవలసింది చూడండి, ఏడీ లెస్ దాన్ బీసీ అని ప్రూవ్ చేయాలి. సో అది మనకి ఆన్సర్ కింద వచ్చిందన్నమాట. సో తెలుగు మీడియం వాళ్ళు ఇక్కడ మనకి సింపుల్గా ఏం రాయాలంటే తెలుగు మీడియం లెక్క ప్రకారం అని రాద్దాం. సింపుల్, అంతకంటే ఏం లేదు, లెక్క ప్రకారం. సో లెక్క ప్రకారం, సో లెక్క ప్రకారం angle B less than angle B. అదే విధముగా అదే విధముగా అదే విధముగా అని చెప్పి రాసి ఇది కూడా ప్రాబ్లం మనకి ఇవ్వడం జరిగింది కాబట్టి. So angle C less than angle D అంటే యాంగిల్ సికి ఆపోజిట్ సైడ్ ఏముంది, ఓడి ఉంది. So O D less than O C అవుతుంది అనమాట. ఇప్పుడు వన్ టూ యాడ్ చేసుకున్నాం. యాడ్ చేసుకుంటే ఇక్కడ మనకు కావాల్సిన ఆన్సర్ రావడం జరిగింది. ఇక్కడ ఓఏ ప్లస్ ఓడి అని రాశాను, less than O B plus O C. So O A plus O D అంటే ఏడి అవుతుంది, ఓబీ ప్లస్ ఓసీ అంటే బీసీ అవుతుంది. So A D less than B C అని వచ్చింది. A B and C D are respectively the smallest and longest sides of quadrilateral A B C D. Show that angle A greater than angle C and angle B greater than angle D. Okay, Telugu medium చూడండి ఒకసారి. ఏబి మరియు సిడి అనేవి వరుసగా ఏబిసిడి చతుర్భుజంలో అతి చిన్న అతిపెద్ద భుజాలు అని ఇవ్వటం జరిగింది. అయితే మనం ఏం నిరూపించాలంటే angle A greater than angle C నిరూపించాలి, angle B greater than angle D అని నిరూపించాలి. సో దీనికోసం మనం ఒక డయాగ్రామ్ తీసుకుందాం. సో ఇప్పుడు డయాగ్రామ్ కనిపిస్తుంది కదా మీ అందరికీ. ఇప్పుడు దీంట్లో నేను ఏం చేస్తున్నానంటే ఏని సిని జాయిన్ చేస్తున్నాను. సో ఏని సిని జాయిన్ చేశాను. ఏని సిని జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, ఏబి ఉంది కదా. ఏబి అనేది ఏంటి మనకి ఇక్కడ స్మాలర్ సైడ్ అన్నమాట, అతి చిన్న భుజం. సో ఆటోమేటిక్గా సో ఇక్కడ దీనికి ఆపోజిట్ ఉన్న ఈ ఏ ఏబికి ఆపోజిట్గా ఉన్న ఈ యాంగిల్ని ఏమనుకుంటున్నానంటే నేను ఇది వన్ అనుకుంటున్నాను. దీన్ని ఏమనుకుంటున్నాను నేను? వన్ అనుకుంటున్నాను. ఈ యాంగిల్ వన్ అనుకుంటున్నాను. ఓకే, సో జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సో ఈ యాంగిల్ నేను వన్ అనుకుంటున్నాను. ఓకే, సో అదేవిధంగా ఇక్కడ చూడండి, బీసీకి ఆపోజిట్గా ఉన్న ఈ యాంగిల్ని ఏమనుకుంటున్నానంటే నేను టూ అనుకుంటున్నాను. So this is two. అలాగే ఇక్కడ మనకి సిడికి ఆపోజిట్గా ఉన్న ఈ యాంగిల్ని ఏమనుకుంటున్నానంటే నేను ఈ యాంగిల్ నేను త్రీ అనుకుంటున్నాను. ఓకే, అదేవిధంగా ఇక్కడ ఈ యాంగిల్ దేనికి ఆపోజిట్గా ఉంది? ఏడికి ఆపోజిట్గా ఉంది ఇది ఈ యాంగిల్. ఓకే, మనం ఇప్పుడు ఏం ప్రూవ్ చేయాలి? Show that angle A is greater than angle C అని ప్రూవ్ చేయాలి. ఓకే ఓకే సో నెక్స్ట్ ఈ యాంగిల్ని ఏమనుకుంటున్నానంటే నేను ఫోర్ అనుకుంటున్నాను. ఈ యాంగిల్ని ఫోర్ అనుకుంటున్నాను. ఓకేనా? సో ఇప్పుడు మనం ప్రాబ్లంలోకి వెళ్దాం. సో మనం ఆల్రెడీ ఒక చిన్న విషయం చెప్పుకున్నాం మనం. ఏంటంటే అది ఎప్పుడైనా సరే the side opposite to bigger angle is always bigger than the side opposite to smaller angle. ఒక త్రిభుజంలో పెద్ద భుజమునకు పెద్ద కోణమునకు ఎదురుగా ఉన్న భుజము చిన్న కోణమునకు ఎదురుగా ఉన్న భుజము కంటే పెద్దదవుతుంది ఎప్పుడు కూడా. ఇప్పుడు దీన్ని యూజ్ చేసుకుని ఏం చేస్తున్నానంటే ఈ ప్రాబ్లం చేస్తాను చూడండి. In triangle A B C, so in triangle A B C, in triangle A B C, so triangle ఏబీసీలో మనకి ఏబి అనేది ఏమవుతుంది? బీసీ కంటే చిన్నది కాబట్టి so in triangle A B C A B greater than, so sorry A B less than B C. So ఎందువల్ల ఏబి లెస్ దాన్ బీసీ అని నేను రాయగలిగాను? ఏబి అనేది అన్నిటికంటే స్మాల్ మాట. ఏబి అనేది ఏబి సైడ్ వచ్చి బీసీ కంటే సిడి కంటే ఏడి కంటే స్మాల్ కాబట్టి సో ఏబి వచ్చి ఖచ్చితంగా బీసీ కంటే స్మాల్ అవుతుంది. స్మాల్ అంటే so A B less than B C అవుతుంది. So this implies so A B అనే సైడ్ బీసీ అనే సైడ్ కంటే చిన్నది కాబట్టి ఏబీకి ఆపోజిట్గా ఉన్న యాంగిల్ ఏంటి ఇక్కడ one. So angle one is less than బీసీకి ఆపోజిట్గా ఉన్న యాంగిల్ ఏంటి? యాంగిల్ టూ అవుతుంది. Okay okay next in triangle In triangle so దీని అంతా కూడా మనం ఏం చేద్దామంటే రోమన్ నెంబర్ వన్ ఇద్దాం దీనికి, రోమన్ నెంబర్ వన్, లేదా దీని అంతా కూడా నేను స్మాల్ ఏ అనుకుంటున్నాను. సో దీన్ని అంతా కూడా నేను స్మాల్ ఏ అనుకుంటున్నాను. ఓకే, సో ఇన్ ట్రయాంగిల్, ఇప్పుడు ఈ ట్రయాంగిల్ చూడండి, in triangle A D C. So A D C ట్రయాంగిల్లో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే C D is the longest side. C D అనేది అన్నిటికంటే పెద్ద భుజం అన్నమాట. సో సిడి అనేది పెద్ద భుజం అంటే సిడి అనేది దేనికంటే పెద్ద అవుతుంది? ఏడి కంటే కూడా పెద్ద అవుతుంది. అంటే ఏడి అనేది దేనికంటే చిన్నదవుతుంది? సిడి కంటే చిన్నదవుతుంది. సో మనం ఈ ట్రయాంగిల్ ఏడిసి ఏం రాసుకోవచ్చు మనం? A D A D is less than C D. So this implies ఏడీకి ఆపోజిట్గా ఉన్న యాంగిల్ ఏంటో చూసుకోవాలి. ఏడీకి ఆపోజిట్గా ఉన్న యాంగిల్ ఏంటంటే four. So this implies angle four is less than, అదేవిధంగా సిడికి ఆపోజిట్గా ఉన్న యాంగిల్ ఏంటి? యాంగిల్ త్రీ అవుతుంది. So this is angle three అవుతుంది. సో దీని సమ్ మీద నేను బి అనుకుంటున్నాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఏ ప్లస్ బి చేస్తున్నాను. A plus B, A plus B చేస్తున్నాను. సో ఏ అంటే ఏంటి? Angle one plus angle two. So దీనికి ఎంత రాద్దాం? బి అంటే angle four plus angle three. So ఇప్పుడు ఈ రెండింటిని యాడ్ చేసాం అనుకోండి, ఏమొస్తుంది మనకి? Angle one plus angle four. Okay, ఇక్కడ మనం ఏం రాయాలి? ప్లస్ చేస్తాను, ఇక్కడ ప్లస్ కాదు లెస్ దాన్ కదా, ఇక్కడ less than. So less than less than angle two plus angle three. So ఇది రాసుకోవాలి మనం. Okay, is less than angle two plus angle three. So ఇప్పుడు angle one plus angle four అంటే ఏంటి చూడండి. Angle one plus angle four అంటే దేనికి ఈక్వల్? ఇక్కడ మనకి సికి ఈక్వల్ అవుతుంది. Therefore therefore angle C is less than two plus three అంటే దేనికి ఈక్వల్ అవుతుంది? యాంగిల్ ఏకి ఈక్వల్ అవుతుంది, less than angle A. So angle C అనేది యాంగిల్ ఏ కంటే ఏమైంది? లెస్ దాన్ అయింది. అంటే దీన్ని బట్టి ఏమవుతుంది? Angle A is greater than angle C అవుతుంది అన్నమాట. సో మనం ప్రూవ్ చేయవలసింది ఫస్ట్ వచ్చేసింది, angle A greater than angle C అని వచ్చింది. సో మంచి లాజిక్ ఉన్న ప్రాబ్లం ఇది, చాలా లాజిక్గా ఉంటుంది ఇది. చూడండి, ఫస్ట్ మనం ఈ ట్రయాంగిల్ తీసుకోవాలి. ఈ ట్రయాంగిల్లో ఏబి అనేది స్మాలెస్ట్ సైడ్ కాబట్టి ఏబి లెస్ దెన్ బీసీ అవుతుంది. సో ఏబీకి ఆపోజిట్ యాంగిల్ ఏముంది ఇక్కడ మనకి వన్ ఉంది కాబట్టి angle one less than angle two. చాలామంది ఇక్కడ డౌట్ వస్తుంది, ఎందుకని ఈ స్టెప్ వేశారండి. ఎప్పుడైనా సరే ఒక ట్రయాంగిల్లో చిన్న సైడ్కి ఆపోజిట్గా ఉండే యాంగిల్ పెద్ద సైడ్కి ఆపోజిట్గా ఉండే యాంగిల్ కంటే చిన్నదవుతుంది. అంటే ఏబీకి ఏబీ అనేది ఇక్కడ చిన్నది కాబట్టి ఏబీకి ఆపోజిట్గా ఉన్న యాంగిల్ వన్ కాబట్టి వన్ అనేది బీసీ పెద్దది కాబట్టి బీసీ కంటే బీసీకి ఆపోజిట్గా ఉన్న యాంగిల్ కంటే చిన్నది అవుతుంది అనమాట. సో ఇది ఆ విధంగా ఇది రాశాను. సో అదేవిధంగా సెకండ్ ట్రయాంగిల్లో ఇది రాశాను. రెండింటిని యాడ్ చేశాను. రెండింటిని యాడ్ చేస్తే ఆటోమేటిక్గా ఏమొచ్చిందంటే మనకి angle C less than angle A అని వచ్చింది. So angle C less than angle A అంటే అర్థం ఏంటి? Angle A greater than angle C అవుతుంది. సో ఈ విధంగా ఈ ప్రాబ్లం చేయాలి. సో దీంట్లో ఇంకా ప్రాబ్లం కంప్లీట్ అవ్వలేదు. ఇక్కడ చూడండి, angle B greater than angle D అని కూడా ప్రూవ్ చేయమన్నాడు. సో దీనికోసం మనం ఏం చేద్దామంటే దీని అంతా కూడా అరేంజ్ చేద్దాం. ఇప్పుడు ఎలా చేసాం అలా చేయాలి. ఇప్పుడు డయాగ్నల్స్ మార్చుకోవాలి. ఏని సిని జాయిన్ చేశాను కదా నేను. ఇప్పుడు అలా కాకుండా బీడి బీని డిని జాయిన్ చేస్తే ఆటోమేటిక్గా మనకి సెకండ్ దానికి ఆన్సర్ వస్తుంది అన్నమాట. అది కూడా చూద్దాం. ఓకే, అరేంజ్ చేస్తాం. ఇప్పుడు ఇప్పుడు తీసిద్దాం. ఓకే, ఇప్పుడు ఏం చేస్తానంటే బీని డీని జాయిన్ చేస్తున్నాను. ఓకే, బీని డీని జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఏబీకి ఆపోజిట్గా ఉన్న ఈ యాంగిల్ని ఏమనుకుందామంటే, సో ఈ యాంగిల్ని వన్ అనుకుందాం. So this angle is one. Okay, ఈ యాంగిల్ వన్ అనుకుందాం. అదేవిధంగా ఏబీకి ఆపోజిట్గా ఉన్న యాంగిల్, అదే ఏడీకి ఆపోజిట్గా ఉన్న యాంగిల్ ఏమనుకుందాం, దీన్ని టూ అనుకుందాం. సో దీన్ని టూ అనుకుందాం. అలాగే సిడికి ఆపోజిట్గా ఉన్న యాంగిల్ని త్రీ అనుకుందాం. అదేవిధంగా బీసీకి ఆపోజిట్గా ఉన్న ఈ యాంగిల్ని ఏమనుకుందాం అంటే మనం ఫోర్ అనుకుందాం. సేమ్ ఇందాక ప్రాబ్లం లాగే ఇది కూడా సేమ్ అలాగే చేయాలి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే from triangle from triangle A B D from triangle A B D so A B D triangle తీసుకున్నట్లయితే ఇందులో ఏబి అనేది ఏంటి, స్మాలెస్ట్ సైడ్ అనమాట. కాబట్టి ఏబి అనేది దేనికంటే తక్కువ ఉంటుంది, ఏడి కంటే తక్కువ చిన్నది అవుతుంది అనమాట. So A B less than A B less than A D. So A B less than A D అంటే ఏబికి ఆపోజిట్ యాంగిల్ ఏముంది, వన్ ఉంది. So angle one is less than angle two అవుతుంది, యాంగిల్ టూ అవుతుంది. సో దీన్ని ఇందాక అనుకున్నట్లే మనం దీన్ని అనుకుందాం, స్మాల్ ఏ అనుకుందాం. ఓకే, సో అలాగే triangle from triangle From triangle B C D, B C D ఈ ట్రయాంగిల్ బీసీడీలో C D is the longest side అన్నమాట. సో ఖచ్చితంగా సిడి అనేది బీసీ కంటే ఎక్కువ ఉంటుంది, అంటే బీసీ అనేది సిడి కంటే ఏమవుతుంది, తక్కువ అవుతుంది. So B C less than B C less than C D. So B C less than C D అంటే బీసీకి ఆపోజిట్ యాంగిల్ ఏముంది, ఫోర్ ఉంది. కాబట్టి angle four is less than C D. సిడికి opposite angle ఏముంది, యాంగిల్ త్రీ ఉంది. Okay, so this is B అనుకుందాం. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఏ ప్లస్ బి చేద్దాం. A plus B, A plus B, A plus B implies A plus B అంటే angle one plus angle two తీసుకోవాలి. Sorry, angle one less than angle two తీసుకోవాలి. Angle one less than angle two. అదేవిధంగా నెక్స్ట్ దీని కింద angle four less than angle three. ఈ రెండింటిని యాడ్ చేస్తే మనకి ఏమవుతుందంటే angle one plus angle four is less than angle two plus angle three అవుతుంది. సో అంటే అర్థం ఏంటి చూడండి, ఇక్కడ angle one plus angle four అంటే దేనికి ఈక్వల్ అవుతుంది, అది angle one plus angle two అంటే angle one plus angle four అంటే యాంగిల్ డికి ఈక్వల్ అవుతుంది. So angle D is less than angle B అవుతుంది. So angle D angle B కంటే తక్కువ ఉంటే అర్థం ఏంటి, యాంగిల్ బి వచ్చి యాంగిల్ డి కంటే ఎక్కువగా ఉంటుంది. సో ఈ విధంగా ఈ ప్రాబ్లం మనం చేయాలి. మంచి లాజికల్ ప్రాబ్లం ఇది, చాలా ఇంపార్టెంట్ ప్రాబ్లం కూడా. ఓకే, సో ఈ విధంగా ఈ ప్రాబ్లం చేయాలి. సో నెక్స్ట్ వన్, సో ఇక్కడ చూడండి, in adjacent figure P R greater than P Q and P S bisects angle P angle Q P R, prove that angle P S R is greater than angle P S Q. So ఈరోజు ఈ చాప్టర్ కంప్లీట్ చేయడం కోసం ఇంకా ప్రాబ్లమ్స్ అన్ని కంప్లీట్ చేసేస్తున్నాను. సో రేపు మనం కొత్త చాప్టర్ స్టార్ట్ చేసుకుందాం. ఓకే, సొల్యూషన్ తెలుగు మీడియం చూడండి ఒకసారి. ఇక్కడ పక్క పటంలో ఈ పిఆర్ అనేది పీక్యూ కంటే పెద్దది. ఓకే, ఈ భుజం వచ్చి ఈ భుజం కంటే పెద్దది. This side is greater than this side. So P S bisects angle Q P R అంటే ఈ రెండు యాంగిల్స్ ఈక్వల్ అన్నమాట, టూ యాంగిల్స్ ఈక్వల్గా ఉంటాయి అన్నమాట. ఓకే, ఇంకేం ఇచ్చాడు మనకి, ఏం ప్రూవ్ చేయమన్నప్పుడు angle P S R is greater than angle P S Q. So this angle is greater than this angle అని ప్రూవ్ చేయమంటాడు అనమాట. ఓకే, ఇది మనం చేయవలసింది. సో దీన్ని కూడా మనం చాలా ఈజీగా చేయవచ్చు. ఎలా చేద్దాం చూద్దాం ఒకసారి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఈ యాంగిల్ వన్ అనుకుంటే ఈ యాంగిల్ కూడా ఎంత అవుతుంది? వన్నే అవుతుంది. ఎందుకు అవుతుంది చెప్పాలి మీరు. ఇక్కడ యాంగులర్ బైసెక్టర్ కోణ సమద్విఖండ రేఖ అంటే రెండు యాంగిల్స్ ఈక్వల్ అనమాట. అంటే ఈ రేఖ వచ్చి ఈ మొత్తం కోణాన్ని రెండు సమాన భాగాలు చేస్తుంది అనమాట. సో టూ యాంగిల్స్ మనకి ఈక్వల్ అవుతాయి. సో అదేవిధంగా ఇక్కడ ఇంకేమి ఇచ్చారు మనకి? పిఆర్ గ్రేటర్ దెన్ పీక్యూ అని ఇవ్వడం జరిగింది. సో దాన్ని బేస్ చేసుకుని ప్రాబ్లం చేద్దాం. By problem by problem by problem P R is greater than P Q. So పిఆర్కి ఆపోజిట్గా ఉన్న P R is greater than P Q కాబట్టి పిఆర్కి ఆపోజిట్గా ఉన్న యాంగిల్ ఏంటి? Angle Q. Therefore angle Q is greater than పీక్యూకి ఆపోజిట్గా ఉన్న యాంగిల్ అని చూసుకోవాలి, యాంగిల్ are. So ఇది రాసుకోవాలి. ఓకే, ఇది ఇలా పక్కన పెట్టండి. ఇది నెంబర్ వన్ అనుకుందాం. ఓకే, సో ఇప్పుడు మన అందరికీ తెలుసు this is the exterior angle and these two angles are opposite interior angles. Okay, this is the exterior angle and this is the opposite interior angles. So from triangle from triangle P S R from triangle P S R P S R triangle ఇక్కడ ఇది ఎక్స్టీరియర్ యాంగిల్ అనమాట. ఇది ఎక్స్టీరియర్ యాంగిల్ దేనికి ఈక్వల్ అవుతుంది? ఆపోజిట్ ఇంటీరియర్ యాంగిల్ సమ్కి ఈక్వల్ అవుతుంది అనమాట. సో దాని నుండి మనకి ఏమవుతుందంటే in triangle P S R angle angle P S Q, so exterior angle అనమాట, angle P S Q is equal to angle one plus angle R. Okay, so అదేవిధంగా ఇక్కడ from triangle so from triangle P S Q from triangle P S Q so ఇప్పుడు ఇది ఎక్స్టీరియర్ యాంగిల్ అవుతుంది, ఈ టూ యాంగిల్స్ ఇంటీరియర్ యాంగిల్స్ అవుతాయి. సో దాని ప్రకారం angle P S R is equal to angle P S R is equal to angle one plus angle Q. Okay, so ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇక్కడ గమనించండి, ఇక్కడ ఇది యాంగిల్ వన్నే, ఇది యాంగిల్ వన్నే కాబట్టి ఇక్కడ మనం చూద్దాం. We have we have ఇక్కడ చూడండి angle Q greater than angle R అన్నాడు ఇక్కడ. సో అది తీసుకుందాం. We have angle Q greater than angle R. ఇప్పుడు నేను బోత్ సైడ్స్ ఏం చేస్తున్నానంటే వన్ యాడ్ చేస్తున్నాను. అప్పుడు ఏమవుతుంది? One plus angle Q is also greater than one plus angle one plus angle R అవుతుంది. ఎందువల్ల ఈ రెండు కూడా ఈక్వల్ నెంబర్స్ కాబట్టి ఇన్ఈక్వాలిటీ సింబల్లో చేంజ్ రాదు. కానీ angle one plus angle Q అంటే దేనికి ఈక్వల్గా ఉంది? ఇక్కడ చూడండి, angle one plus angle Q అంటే దేనికి ఈక్వల్గా ఉంది? యాంగిల్ పిఎస్ఆర్కి ఉంది. So angle P S R is greater than angle one plus angle R అంటే దేనికి ఈక్వల్గా ఉంది చూడండి, ఇక్కడ యాంగిల్ పిఎస్క్యూకి ఈక్వల్, యాంగిల్ పిఎస్క్యూ. సో మనకు కావాల్సింది ప్రూవ్ అయిందన్నమాట. సో ఇది కూడా చాలా మంచి లాజికల్ ప్రాబ్లం అన్నమాట. ఓకే, సో మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. బై ప్రాబ్లం, ఈ ప్రాబ్లంలో మనకి ఏమి ఇచ్చాడు? పిఆర్ గ్రేటర్ దాన్ పీక్యూ అని ఇవ్వడం జరిగింది. సో ఒక త్రిభుజంలో ఏదన్నా సరే ఒక భుజం వేరే భుజం కంటే ఎక్కువైతే దానికి ఆ భుజానికి ఎదురుగా ఉన్న కోణము వేరే భుజానికి ఎదురుగా ఉన్న కోణం కంటే ఎక్కువ అవుతుంది అనమాట. So P R greater than P Q కాబట్టి పిఆర్కి ఆపోజిట్ యాంగిల్ అంటే ఇక్కడ యాంగిల్ క్యూ అన్నమాట. So angle Q greater than angle R అవుతుంది. సో నెంబర్ వన్. ఇప్పుడు ఫ్రమ్ ట్రయాంగిల్ పిఎస్ఆర్ తీసుకున్నాను. ట్రయాంగిల్ పిఎస్ఆర్లో ఇది ఎక్స్టీరియర్ యాంగిల్ అవుతుంది, రెండు ఇంటీరియర్ యాంగిల్ అవుతుంది కాబట్టి so exterior angle is equal to sum of opposite interior angle కాబట్టి angle P S Q is equal to angle one plus angle R అవుతుంది. ఫ్రమ్ ట్రయాంగిల్ పిఎస్క్యూ ఈసారి ఈ ట్రయాంగిల్ తీసుకున్నాను, ఇది ఎక్స్టీరియర్ యాంగిల్ అవుతుంది, రెండు కూడా ఆపోజిట్ ఇంటీరియర్ యాంగిల్స్ అవుతాయి. చూడండి, బాహ్య కోణము అంతరాభిముఖ కోణాల మొత్తానికి సమానము. ఇది బాహ్య కోణం అయితే ఈ రెండు అంతరాభిముఖ కోణాలు అవుతాయి. ఇది బాహ్య కోణం అయితే ఈ త్రిభుజంలో ఈ రెండు అంతరాభిముఖ కోణాలు అవుతాయి. ఓకే, సో అది రాసుకున్నాను అనమాట. ఇక్కడ రాసుకున్న తర్వాత ఏం చేశానంటే ఆల్రెడీ మనకి ఇక్కడ ఏముంది, యాంగిల్ క్యూ we have అని రాశాను. అంటే మనకి ఏం రాసుకోవాలి తెలుగులో అయితే angle Q greater than angle R అని ఇవ్వటం జరిగింది. ఓకే, నేను బోత్ సైడ్స్ వన్ యాడ్ చేశాను. Angle one plus angle Q is greater than angle one plus angle R. కానీ already angle one plus angle R అంటే దేనికి ఈక్వల్, యాంగిల్ పిఎస్ఆర్కి equal. Okay, angle one plus angle Q అంటే దేనికి ఈక్వల్, యాంగిల్ పిఎస్ఆర్కి equal. Angle one plus angle R అంటే దేనికి ఈక్వల్, యాంగిల్ పిఎస్క్యూకి equal. Therefore angle P S R is greater than angle P S Q. So ఈ విధంగా మనం ప్రూవ్ చేయాలి. సో నెక్స్ట్ వన్, ఇక్కడ చిన్న చిన్న క్వశ్చన్స్ ఇచ్చాడు చూద్దాం. If two sides of a triangle measures four centimeters and six six centimeters, find all possible measurements of the third side. How many distinct triangles can be obtained? మనకి ఒక ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలంటే మనకి చూడండి బాగా చాలా ఇంపార్టెంట్ ప్రాపర్టీ ఇది. Sum of two angles must be greater than the third angle అవ్వాలి. ఇప్పుడు ఇక్కడ మనకి ప్రాబ్లంలో ఏమి ఇచ్చారంటే ఒక యాంగిల్ టూ యాంగిల్స్ ఇచ్చేసారు. ఇక్కడ మనకి ఏమి ఇచ్చారంటే టూ యాంగిల్స్ టూ యాంగిల్స్ ఏమి ఇచ్చారంటే ఒక యాంగిల్ వచ్చి four centi oh sorry two sides అన్నమాట. ఒక సైడ్ వచ్చి ఫోర్ సెంటీమీటర్స్, వేరే సైడ్ వచ్చి సిక్స్ సెంటీమీటర్స్ ఇచ్చారు. In a triangle the sum of any two sides is greater than the third side. In a triangle the sum of any two sides is greater than the third side. ఇప్పుడు ఇక్కడ ఫోర్ సెంటీమీటర్స్ సిక్స్ సెంటీమీటర్స్ ఇచ్చారు కాబట్టి సో థర్డ్ సైడ్కి పాసిబుల్ సైడ్స్ ఎన్ని రాయొచ్చు అని అడుగుతున్నాడు. సో మనం ఖచ్చితంగా ఫోర్ ప్లస్ సిక్స్ అంత చూసుకోవాలి. సో ఫోర్ ప్లస్ సిక్స్ అంటే మనకి టెన్ వచ్చింది కాబట్టి టెన్ అనేది ఖచ్చితంగా టెన్ కంటే చిన్న నెంబర్స్ అన్ని తీసుకోవాలి. ఇప్పుడు మనం టెన్ కంటే చిన్న నెంబర్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి మనకి? స్మాలెస్ట్ నెంబర్స్ నైన్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి సో మనకి ఈ విధంగా స్టార్ట్ అవుతుంది అనమాట. Four centimetres, six centimetres, nine centimetres. So దీంతో మనకు ట్రయాంగిల్ ఫామ్ అవుతుంది. సో చూడండి, ఈ రెండు యాడ్ చేయండి, four plus six ten greater than nine, six plus nine fifteen greater than four. So ఇలా సరిపోతుంది మనకి. Four plus nine thirteen greater than six సరిపోయింది. Sum of any two sides is greater than the third side అవుతుంది ఇక్కడ. సో అదేవిధంగా four six eight, four six seven, four six six, four six five, four six four, four six three. ఇక్కడతో ఆఫ్ చేయాలి. ఇంకా మీరు సపోజ్ ఫోర్ సిక్స్ టూ తీసుకున్నారనుకోండి, ఈ టూ సైడ్స్ని యాడ్ చేస్తే ఎంత వచ్చింది మనకి? సిక్స్ వచ్చేసింది. సో సిక్స్ అనేది సిక్స్ కంటే ఎక్కువ అవుతుందా? అవ్వదు. సో ఇక్కడ ప్రాపర్టీ అనేది మనకి సరిపోలేదు. సో ఇక్కడతో ఆఫ్ చేసేయాలన్నమాట. అంటే మనకి ఎన్ని ట్రయాంగిల్స్ ఫామ్ చేయగలం మనం చూడండి, ఫోర్ సెంటీమీటర్స్ సిక్స్ సెంటీమీటర్స్ అనే టూ సైడ్స్ మనకి ఇచ్చేసారు మెజర్మెంట్స్. సో ఈ మెజర్మెంట్స్తో మనం ఏదైనా ఒక పాజిటివ్ ఇంటీజర్ తీసుకొని, ఏదైనా ఒక ధన పూర్ణ సంఖ్యను తీసుకొని ఎన్ని ట్రయాంగిల్స్ ఫామ్ చేయగలమంటే ఇక్కడ చూడండి, one two three four five six seven. So we can form seven triangles. We can form we can form seven triangles. ఏడు వేరు వేరు త్రిభుజాలు ఏర్పడును. We can form seven distinct అని పెడదాం ఇక్కడ, డిస్టింక్ట్ ట్రయాంగిల్స్. డిస్టింక్ట్ డిస్టింక్ట్ అంటే వేరు వేరు, డిస్టింక్ట్ ట్రయాంగిల్స్. ఓకే, వేరు వేరు ఏడు వేరు వేరు త్రిభుజాలు ఏర్పడును, త్రిభుజాలు ఏర్పడును. సో ఈ విధంగా ఈ ప్రాబ్లం చేయాలి. చాలా సింపుల్ ప్రాబ్లం ఇది. సో ఇంకా మనకి లాస్ట్ ప్రాబ్లం ఏంటో చూద్దాం. లాస్ట్ ప్రాబ్లం కూడా ఇక్కడ చెప్పేసుకోవచ్చు మనం. Try to construct a triangle with five centimetres, eight centimetres and one centimetres. Is it possible or not? Why? Give your justification. చాలా ఇంపార్టెంట్ అన్నమాట ఇది. చిన్న వన్ మార్క్ క్వశ్చన్స్ వస్తుంది అన్నమాట. ఇక్కడ మనకి ఏమి ఇచ్చారంటే సెవెంత్ క్వశ్చన్ ఏమి ఇచ్చారంటే ఇక్కడ చూడండి, ఫైవ్ సెంటీమీటర్స్ తోటి, ఎయిట్ సెంటీమీటర్స్ తోటి, వన్ సెంటీమీటర్స్ తోటి ఒక ట్రయాంగిల్ ఫామ్ అవుతుందా అవ్వదా?
రీజన్ చెప్పమంటున్నాడు. మనకి ట్రయాంగిల్ ఫామ్ అవ్వదు. ఎందువల్ల అంటే ఇక్కడ చూడండి, sum of any two sides must be greater than third side అవ్వాలి. ఇక్కడ చూడండి, ఫైవ్ ప్లస్ వన్ తీసుకున్నాను అనుకోండి, ఫైవ్ ప్లస్ వన్ ఎంత వచ్చింది మనకి six. Six is not greater than eight. అంటే ఇక్కడ కండిషన్ ఫెయిల్ అయిపోయింది. ఇక్కడ మీ అందరికీ డౌట్ వస్తుంది, five plus eight greater than one అయిపోయింది కదండి అంటారు, లేదా eight plus one nine greater than five అయిపోయిందంటే సో అన్ని కండిషన్స్ సరిపోవాలి. అంటే ఇక్కడ one plus five plus one ఖచ్చితంగా గ్రేటర్ దెన్ అవ్వాలి థర్డ్ సైడ్ కంటే, ఇక్కడ అవ్వట్లేదు. సో అందువల్ల మనకి ట్రయాంగిల్ అనేది ఫామ్ అవ్వదు. So we cannot form a triangle. So we cannot cannot form a triangle form a triangle. So ఈ విధంగా ఈ ప్రాబ్లం మనం చేయాలి. మనం త్రిభుజాన్ని ఏర్పరచలేము, ఇచ్చిన కొలతలతో త్రిభుజాన్ని ఏర్పరచలేమని రాయాలి. Okay, thank you very much.